టాలీవుడ్ ఆడియన్స్లో మంచి ఆసక్తి రేపి ఈ వారం థియేటర్స్లోకి రిలీజ్ అయిన లేటెస్ట్ చిత్రం గామి. మాస్కా దాస్ విశ్వక్ సేన్ హీరోగా యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు విద్యాధర్ తెరకెక్కించిన ఈ చిత్రం ట్రైలర్తో క్రియేట్ చేసిన బజ్ని అంచనాలు అందుకుందా అనేది ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వస్తే, మానవ స్పర్శని తట్టుకోలేని ఓ అఘోర శంకర్ తనకి ఉన్న ఈ లోపం కారణంగా ఈ ప్రపంచంలో ఇమడలేకపోతాడు. అయితే ఈ క్రమంలో తనకి ఉన్న లోపాన్ని నయం చేసే తారకామాలి పత్రాలు ప్రతి ముప్పై ఆరేళ్లకు ఒకసారి మాత్రమే ధ్రువణగిరి ప్రాంతంలో ఉంటాయని తెలుసుకుంటాడు. మరి అక్కడికి పయనమైన తన ప్రయాణంలో డాక్టర్ జాహ్నవి తోడవుతుంది. అయితే ఇంకో పక్క శంకర్ని కొందరు విజువల్స్ వెంటాడుతూ ఉంటాయి. ఇందులో కనిపించే అభినయ, అలాగే ఇండియా చైనా బోర్డర్లో జరిగే ఒక ల్యాబ్లో సబ్జెక్ట్ సిటీ వీరు తనకి ఎందుకు కనిపిస్తారు, తాను తన గమ్యాన్ని చేరుకున్నాడా లేదా, అసలు శంకర్ గతం ఏమిటి, వారికి తనకి సంబంధం ఏమన్నా ఉందా లేదా అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని వెండితెరపై చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంతో డెఫినెట్గా విశ్వక్సేన్ నుంచి మరో సాలిడ్ ప్రయత్నం అని చెప్పాలి. ఈ చిత్రంతో తన నుంచి మరిన్ని ప్రామిసింగ్ సబ్జెక్టులు ఆశించవచ్చు. అయితే ఈ సినిమాలో తన పెర్ఫార్మెన్స్ కూడా నీట్గా ఉందని చెప్పాలి. అఘోర పాత్రలో తనని ఎవరైనా ముట్టుకుంటే తట్టుకోలేని వ్యక్తిగా తాను తన రోల్కి పూర్తి న్యాయం చేశాడు. అలాగే నటిని చాందినీ చౌదరి కూడా విశ్వక్సేన్కి డీసెంట్ సపోర్టింగ్ రోల్ కనిపించి తన రోల్కి పర్ఫెక్ట్గా సెట్ అవడమే కాకుండా కొన్ని కష్టతరమైన సన్నివేశాలను చేయడం మెచ్చుకొని తీరాలి. అలాగే నటి అభినయ మరోసారి తన రోల్లో షైన్ అయ్యారని చెప్పాలి. ఆమెపై కొన్ని ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి. ఇంకా వీరితో పాటుగా బాలనటులు, ఇతర ప్రధాన తారాగణం తమ పాత్రలకు పూర్తి న్యాయం చేకూర్చారు. ఇంకా సినిమాలో బాగా ఎగ్జైట్ చేసే అంశం ఆ విజువల్స్ మరియు నేపథ్య సంగీతం హైలైట్ అని చెప్పొచ్చు. ఆ గ్రాండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాలో పలు సీన్స్ని బాగా ఎలివేట్ చేసింది. అలాగే క్లైమాక్స్లో కొన్ని సీన్స్ ఓ సెక్షన్ ఆడియన్స్ని మెప్పిస్తాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంలో మెయిన్ థీమ్ పాయింట్ డీసెంట్గానే ఉంది, కానీ పూర్తి స్థాయిలో సినిమా ఎగ్జైటింగ్గా అనిపించదు. అలాగే ట్రైలర్లోని విజువల్స్ అవి చూసి చాలామంది ఎగ్జైట్ అయి ఉండొచ్చు. అయితే అవి ఉన్నాయి, కానీ వీటి విషయంలో మాత్రం కాస్త తక్కువ అంచనాలు పెట్టుకుని చూస్తే మంచిది. అలాగే పలు సీన్స్లో లాజిక్స్ కూడా బాగా మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇంటర్వెల్ బ్లాక్ని ఇంకా బెటర్గా డిజైన్ చేయాల్సి ఉంది. వీటితో పాటుగా హై మూమెంట్స్ కూడా ఇంకాస్త దట్టించి ఉంటే బాగుండేది. అలాగే సెకండ్ హాఫ్లో కొన్ని చోట్ల నరేషన్ మనం ఆల్రెడీ ఊహించే రేంజ్లోనే అనిపిస్తుంది. ఇక ఫస్ట్ హాఫ్ నుంచి కూడా కొంచెం స్లోగానే కథనం సాగుతుంది. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మరికొన్ని సీన్స్ని డీటెయిలింగ్గా ప్రజెంట్ చేస్తే చూసి ఆడియన్స్కి కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువల కోసం డెఫినెట్గా మాట్లాడుకోవాలి. క్రౌడ్ ఫండింగ్ అంటూ చేసిన ఈ హానెస్ట్ అటెంప్ట్ చాలా తక్కువ బడ్జెట్లో చూపించిన అవుట్పుట్ మాత్రం ఊహించనిదని చెప్పవచ్చు. ఈ విషయంలో టెక్నికల్ టీం అంతటికీ క్రెడిట్ వెళ్తుంది. ఇక టెక్నికల్ టీంలో నరేష్ కుమార్ అని ఇచ్చిన సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి. అలాగే విశ్వనాథ్ రెడ్డి ఇచ్చిన గ్రాండ్ విజువల్స్ బాగున్నాయి. ఇంకా ఎడిటింగ్ పర్వాలేదు, డైలాగ్స్ బాగున్నాయి. దర్శకుడు విద్యాధర్ కాగిత విషయానికి వస్తే తాను మంచి పాయింట్ని తీసుకుని దాన్ని ఈ రేంజ్ విజువల్స్ అందులోనే ఇంత తక్కువ బడ్జెట్లో ప్రజెంట్ చేయడం హర్షణీయం. అలాగే విశ్వక్సేన్ పాత్రని తను డిజైన్ చేసిన విధానం, దాన్ని ప్రజెంట్ చేయడం చాలా బాగుంది. అలాగే ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా తాను ఆడియన్స్ని కూర్చోబెట్టగలగడం విశేషం. అయితే తాను కొన్ని అంశాలు మాత్రం లాజికల్గా కాంప్రమైజ్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా కొన్ని చోట్ల కథనం స్లోగా నడిపించారు. ఇవి మినహా తన వర్క్ ఈ చిత్రానికి బాగా మెప్పిస్తుంది. ఇక ఫైనల్గా చూసుకుంటే ఈ గామి ఖచ్చితంగా విశ్వక్సేన్ కెరీర్లో మంచి యూనిక్ అండ్ డేరింగ్ అటెంప్ట్ అని చెప్పాలి. తాను సహా ఇతర మెయిన్ తారాగణం కూడా సినిమాలో బాగా మెప్పిస్తారు. అలాగే వీటితో పాటు సినిమాలో టెక్నికల్ వాల్యూస్, మెయిన్ పాయింట్ పట్టుకుని నడిచే కథనం కొన్ని చోట్ల ఆసక్తిగా సాగుతుంది. అయితే.